యూత్ అతను ఇంకొక అతను అనిల్ అనిల్ పేరు ట్విట్టర్ లో ఫేస్బుక్ లో వాట్సాప్ లో నెంబరు పోస్ట్ చేసాడు అది చాలా క్రైమ్ అంటది దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం దావా కూడా ఎస్తున్నాను ఇక్కడ ఇచ్చాను ఆంధ్రాలో మా హోమ్స్టర్ వంగలపూడి అంటే గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నానండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ ఇప్పుడు నేను చూడవద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వాంసేని కానీ ప్రొడ్యూసర్ గారి కానీ నాన్నగారు కరాట రాజు గారు కానీ నేను మాట్లాడాను వెరీ హ్యాపీ ఇది సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుతుంది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ఇమేజ్ ని డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ సూట్ చేస్తున్నాను ఇక మీదట ఎవడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధు ఎలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నది బుద్ధురాజు పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత ఒనుగు ఉన్నది ఉన్నట్టే మాట్లాడా మేము మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది సినిమాని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు ఉంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం அப்புறம் மாட்டாடுதான்